అనే ఎందుకు వచ్చాను ఇక్కడికి?
నేను ఇదిగో చేపలకి మేత వేయడానికి వచ్చాను.
మేత ఏం వేస్తావనే?
నేనా ఇదిగో తౌడు, ఆల్రెడీ ఇక్కడ ఇంకా రైస్లు అవి ఉంటాయి.
ఉమ్.
ఆల్ మిక్సింగ్ అనమాట ఇది.
కాదని ఇదే మేత వేస్తావా మారుతావా నువ్వు?
మారుతాం.
చెరువు ఎక్కన్నది?
చెరువు అదిగో ఎదర.
మాడి చెట్ల పక్కన.
ఆ, మామిడి చెట్లు బాగుంది.
బాగుందా? చె- ఏ- ఏం వేసావనే చేపపిల్ల?
రాగండి, ఎర్రమైల, బిగ్ బాస్.
ఉమ్. డిమా డిమాండ్ దేనికి ఉంటుంది బాగా?
ఆ, రాగండి ఎర్రమైలకు ఉంటుంది.
ఎర్రమే. అప్పుడు కేజీ ఎలా ఉంటుందనే?
కేజీ మనకి సొంత చెరువు కాబట్టి నూట ఇరవైకి ఇవ్వచ్చు.
నూట ఇరవైకి. ఉమ్. పర్లేదనే, నూట ఇరవై కంటే కొనగలరాళ్ళు?
కొనగలరు, పర్వాలేదు.
ఆ, పర్లేదు కదా, తక్కువ రేటే కదా మనకి తెలిసి.
ఉమ్, ఉమ్, తక్కువ రేటు పర్వాలేదు.
బాగుంటాయి మరి, బాగా ఎదుగుద్దా చెరువు? వాతావరణం ఎలా ఉంటది?
ఆ, బాగానే ఉంటుంది. ఎందుకంటే తాజా చేప కాబట్టి మనం నూట ఇరవైకి అమ్ముకోవచ్చు.
ఉమ్. ఓకే. ఇప్ప ఎప్పటి నుంచి చేస్తున్నారండి ఇలాగ చెరువుల వ్యవసాయం అంటే?
ఇలాగ ఇప్పుడు పది సంవత్సరాలు కలిసి చేపల పెంపకము.
ఆ. అవుననే, మీకు ఇక్కడ కాకుండా కింద వైపు కూడా ఒక చె ఆ, అది ఆహా.
ఆ, ఉంది, ఇంకో చెరువు ఉంది. ఇది కొత్తగా తవ్వించాం అనమాట ఇది.
అది కొన్నాళ్ళు లీజుకి ఇచ్చినట్టున్నారు కదా మీరు?
ఆ, లీజుకి ఇచ్చేసాం.
మూడు సంవత్సరాలు.
ఆ, ఆ, లేదు, ఈ సంవత్సరం కూడా లీజుకి ఇచ్చేసాం, ఇక్కడ చేస్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ మీరే చేసుకుంటున్నారా? ఆహా, ఇక్కడ చేస్తున్నారా? ఓకే ఓకే. అంటే రెండు చోట్ల ఉండలేక, రెండు చోట్ల తిరగనా కుదరక ఒక చోట ఇచ్చేసి ఒక చోట మీరు చేసుకుంటున్నారు అన్నమాట.
ఆ, రెండు చోట్ల ఉన్నాయి. అవును.
ఎలాగొస్తుంది అని ఇప్పుడు పెట్టుబడి ఎంత అవుద్ది?
పెట్టుబడి మనం మేపుండి దాన్ని బట్టి.
ఉమ్, పిల్లకి ఎంత కొన్నారు?
ఆ, పిల్లకి ఒక పదివేలు పెట్టుకున్నాం పిల్ల.
ఆ, అంటే కే ఎన్ని కేజీలనే?
ఆ, ఎన్ని కేజీలు లెక్కన కాదు అది, అంటే వె- వెయ్యికి ఎన్ని పిల్లలు అనేసి మనం లెక్కెట్టం.
ఆ, అంటే వెయ్యి రూపాయలకి ఇన్ని పిల్లలన్నీ వస్తాయి.
వాళ్ళు ఆ,
ఆహా, ఓకే ఓకే. ఉమ్. తర్వాత అయితే చేప బేగ ఎదుగుద్దనే లేటుగా ఎదుగుద్దా?
ఆ, బేగ
బేగ ఎదుగుద్దే. ఉమ్. పంట కూడా బేగనే వస్తుంది అయితే.
ఆ,
ఇంచుమించుగా ఎన్ని సంవత్సరాలు అదే ఎన్ని నెలలు పండించాలని ఈ పంట?
దీన్ని మనం నీరు సదుపాయాన్ని పెట్టి ఎన్నాళ్ళైనా సరే ఉంచుకోవచ్చు.
ఉమ్.
ఒక సంవత్సరం.
మరి మరి నీరు నీరు ఎక్కడ ఎక్కడి నుంచి?
ఆ, పైన పంట కాలువ ఉంది, పీడబ్ల్యూ కాలువ ఉంది.
పంటకాల? అవును, very good very good. P W కాలువ ఉంది కదా, అక్కడ నుంచి అనమాట. Thanks అన్నయ్య, మాకు చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చావు. అయితే పల్లెటూరులో కూడా ఇటువంటి చేప వ్యవసాయం చేయడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఇప్పుడు తినడమే కాకుండా మీరు పండిస్తున్నారు. అయితే మీరు అన్ని రకాల వ్యవసాయకు సంబంధించిన పంటలు అయితే పండిస్తున్నారు. ఈ పొలం అంతా మీదేనా?
ఆ, మంది ఉంది.
ఉమ్. ఈ ఇక్కడ ఇక్కడ దాకా ఉండేది కానీ మీ పొలం?
ఆ, రోడ్డులో చకం పోయింది.
ఆ, మనీ ఎంత పడ్డాయి?
ఆ, మనీ ఒక ఐదు లక్షల దాకా వచ్చాయి.
ఐదు లక్షల దాకా పడ్డాయి.
ఉమ్.
Okay okay.
అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఒకప్పుడు మా గ్రామంలో మొత్తం వ్యవసాయమే ఎక్కువగా ఉండేదన్నమాట. అంటి తోటలు, చెరుకు తోటలు, జీడి మామిడి తోటలు, అలాగే ప్రత్తి, అలాగే జొన్న, మిరప, వంకాయ, బెండకాయ, ఇలాగా చాలా రకాలైన పంటలు పండించేవారు అనమాట. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి అయితే ఎటువంటి పంటలు వేయడం మానేశారు. ప్రత్తి తగ్గించేశారు, మాకు జొన్న పంటలు తగ్గించేశారు. అరటి తోటలు అయితే అసలు అంతరించిపోయినాయి అనే చెప్పుకోవాలి. అరటి తోటలు అయితే చాలా బీభత్సంగా తయారైందనమాట మా గ్రామంలో కూడా. ఇప్పుడు వేసేసి వచ్చే అంటే కొండపోడులో కానీ పత్తి చేనులు, అలాగే మళ్ళా ఇటువంటి చుట్టుపక్కల రోడ్డు ఇరువైపులు అయితే ఓన్లీ వరి చేనులు మాత్రమే పండిస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా తగ్గించేశారు వ్యవసాయ పనులు, ఎందుకో తెలియట్లేదు సడన్గా. ఏదేమైనా సరే చాలా అంటే చాలా కొత్త దశకు వస్తుందనే చెప్పుకోవాలి వ్యవసాయం. ఎక్కువగా జామల తోట వేసేస్తున్నారు. జామల తోటలు, అదే జామాయిల తోటలు, పామాయిల్ తోటలు అవి ఎక్కువగా వేసేస్తున్నారు అన్నమాట. నార్మల్ మనం వరి, జొన్న, మిరప ఇటువంటివన్నీ తగ్గించేసారనే చెప్పుకోవాలి. ఏదేమైనా నాకు కొంచెం బాధాకరంగానే ఉంది ఇటువంటి పంటలు అంతరించిపోతూ ఉంటే.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మా గ్రామాలలో కూడా చేపల పెంపకం అనేది పెరిగిందనమాట. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకేంటంటే ఇలాగ చేపల పెంపకం అనేది పెరగడం. అయితే ఫ్రెండ్స్, దీని యొక్క ఫుల్ వీడియో అంటే చేపల్లో చెరువులో చేపలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత పెరిగినాయో కూడా ఆ వీడియో ఫుల్ వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి ఈ వీడియోని, అలాగే మన ఛానల్ని విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అన్నమాట. జై హింద్.